మంగళగిరి అంటే నారా Lokesh, నారా Lokesh అంటే మంగళగిరి అని ఒక ముద్ర అయితే పడింది, ఆయన గెలిచినా గెలవకపోయినా. ఎందుకంటే వరుసగా ఆయన అక్కడ అక్కడి నుంచే పోటీ చేసి ఓటమి పాలవడం, ఆ రామకృష్ణారెడ్డి గారు కూడా అక్కడ గెలవడం. కాకపోతే ఇప్పుడు ఆయన సైడ్ అయిపోయారు, డ్రాప్ అయిపోయారు, రాజీనామా చేస్తారు. ఇప్పుడు గంజి చిరంజీవి అక్కడి నుంచి బరిలోకి దిగుతున్నారు వైసీపీ నుంచి. సో ఇటువంటి నేపథ్యంలో అక్కడ ఆ సీటు దక్కించుకోవడం ఇప్పుడు కాస్తంత తెలుగుదేశం పార్టీకి అది కత్తి మీద సాములా మారిందా? ఖచ్చితంగా అవుననే పరిస్థితి వినిపిస్తుంది. అవసరమైతే నారా Lokesh అక్కడ గంజి చిరంజీవి మీద గెలవగల గలరా లేదా అనే ఒక డౌట్స్ కూడా రేజ్ అవుతున్నాయంట తెలుగుదేశం పార్టీలో. లేదంటే అక్కడ అభ్యర్థిని మార్చాలా, లే అదే సామాజిక వర్గానికి సంబంధించిన అభ్యర్థిని అక్కడ పెట్టగలిగితేనే ఆ ఓట్లు చేల్చగలుగుతామా అనే ఆలోచన కూడా చేస్తుందంట తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే గతంలో రెండు వేల పద్నాలుగుకి పంతొమ్మిదికి డిఫరెన్స్ చూసుకుంటే అప్పట్లో ఆయన గెలిచారు ఆల్ రామకృష్ణారెడ్డి గారు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో చూసుకుంటే నారా Lokesh గారు ఎక్కువ సీట్లు సా ఓట్లు సాధించుకున్నారు అప్పట్లో. అప్పటితో పోలిస్తే తెలుగుదేశం పార్టీకి ఎక్కువ ఓట్లు వచ్చినాయి. అంటే లక్ష చిల్లర ఎంతో వచ్చింది, లక్ష పదివేలు చిల్లర. అంటే ఇప్పుడు గంజి చిరంజీవి కనుక మళ్ళీ బరిలోకి దిగితే ఖచ్చితంగా గంజి చిరంజీవే గెలిచే అవకాశం ఉంటుంది. నారా Lokesh గారు ఒక టఫ్ పోటీ ఇవ్వలేరేమో సామాజిక వర్గ సమీకరణాల నేపథ్యంలో చూసిన అనేది ఇప్పుడు ఒక భయం అయితే పట్టుకుందంట తెలుగుదేశం పార్టీలో. అందుకే పునరాలోచిస్తున్నారు మంగళగిరి సీటుకి సంబంధించి నారా Lokesh ను బరిలోకి దింపాలా లేదంటే వేరే వ్యక్తిని ఎవరు ఎవరినైనా బరిలోకి దింపాలి అనేది. ఎందుకంటే ఇంతకుముందే ఆయన పర్యటన కూడా చేసేశారు, పాదయాత్ర కూడా ఎక్కువ రోజులు చేశారు మంగళగిరిలో. మంగళగిరిలో కొన్ని కొన్ని చాలామందికి అందరికీ కూడా వాళ్ళ సమస్యల మీద పరిష్కారాలు చూపుతానని హామీలు కూడా ఇచ్చేశారు. ఇటువంటి నేపథ్యంలో ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో మంగళగిరి నుంచి టీడీపీ తరఫున పోటీ చేసి కేవలం పన్నెండు ఓట్లతో ఓటమి పాలయ్యారు గంజి చిరంజీవి. ఎలాగైనా ఇప్పుడు గెలుస్తానని మంచి ధీమాతో ఉన్నారు. సో అటువంటి నేపథ్యంలో నారా Lokesh ఆయన మీద గెలవగలరా లేదా? ఇప్పుడు కనుక ఆయన ఓడిపోతే వరుసగా ఓడిపోయిన వ్యక్తిగా చరిత్రలో ఉండిపోతారు. ఓటమి పాలే మళ్ళీ ఒకవేళ అధికారంలోకి టీడీపీ వచ్చినా మళ్ళీ ఆయనకి ఏ ఎమ్మెల్సీగా మళ్ళీ ఏ మంత్రిగా ఇస్తే ఇంకా ప్రజల్లోంచి నేరుగా ఎన్నిక కాలేకపోతున్నారు Chandrababu గారి కుమారుడు అనే ముద్ర పడిపోద్దేమో, అందుకు ఆలోచిస్తున్నారట.